హర్షద్ మెహతా తన కుటుంబానికి 10 కోట్లు వదిలి వెళ్ళాడు. 150 సంవత్సరాల బ్రిటిష్ కాలపు నాటి ఒక చట్టాన్ని యూజ్ చేసుకొని ఈ 10 కోట్లు తన కుటుంబానికి అయితే వదిలి వెళ్ళాడు. ఈ చట్టం వల్ల ఆ 10 కోట్ల రూపాయలు ఏ గవర్నమెంట్ సీజ్ చేయలేకపోయింది. 1992 స్కామ్ తర్వాత హర్షద్ మెహతా ఒక కార్లు, ఇల్లు, ఆస్తులు అన్ని గవర్నమెంట్ జప్తు చేసింది. తనకి సంబంధించిన ప్రతి ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ ని స్కాన్ చేసింది. కానీ ఒక్క విషయం మాత్రం గవర్నమెంట్ ఏం చేయలేకపోయింది. 150 ఏళ్ల క్రితం నాటి బ్రిటిష్ కాలపు ఒక చట్టము హర్షద్ మెహతా 10 కోట్లను కాపాడగలిగింది. ఆ బ్రిటిష్ రూల్ ఏంది అంటే MWP Act, Marriage Women Protection Act. ఈ యాక్ట్ ఇన్సూరెన్స్ పాలసీలో అతను సెలెక్ట్ చేసుకొని 10 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేశాడు. సో ఈ యాక్ట్ ప్రకారము ఆ ఇన్వెస్టెడ్ అమౌంట్ కేవలం అతని ఫ్యామిలీకి మాత్రమే చెందుతుంది. ఏ బ్యాంక్ కానీ ఎటువంటి అప్పు ఇచ్చిన వాళ్ళైనా సరే వాళ్ళకి ఈ అమౌంట్ అనేది చెల్లదన్నమాట. సో అందుకే కోర్ట్స్ కూడా వీటిని జప్తు చేయలేకపోయింది. మీరు కూడా మీ ఇన్సూరెన్స్ పాలసీలో MWP act select చేసుకోవడం మర్చిపోకండి. ఈ యాక్ట్ వల్ల మీ ఫ్యామిలీ చాలా సురక్షితంగా ఉంటుంది. ఇన్సూరెన్స్ పాలసీలో వచ్చిన అమౌంట్ ప్రతి రూపాయి మీ ఫ్యామిలీకి చెందుతుంది.